తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నూతనంగా ఎన్నికైన గ్రామ పంచాయతీ పాలకవర్గం సోమవారం కొలువు తీరాయి. నేపథ్యంలో కామేపల్లి మండలం కొమ్మినేపల్లి రిక్కితండా మరియు పలు గ్రామ పంచాయతీల ప్రమాణ స్వీకార మహోత్సవంలో మల్లిబాబు యాదవ్ ముఖ్య అతిథిగా పాల్గొని నూతన పాలకవర్గ సభ్యులకు, సర్పంచ్లకు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలను మెప్పించే విధంగా పాలన సాగాలని, నిస్వార్థమైన సేవ, పక్షపాతం లేకుండా పాలన అందించాలని, గ్రామంలోని సమస్యల పరిష్కారమే ప్రధాన కార్యక్రమంలో అధికారులు, అనధికారులు కొమ్మినేపల్లి సర్పంచ్ ధారావత అనురాధ, రిక్కి తండా సర్పంచ్ గుగులోతు రమాదేవి, ఉప సర్పంచ్ మేకల మల్లికార్జునరావు, పరిమిశెట్టి సాంబయ్య, వార్డు మెంబర్లు బానోతు బుజ్జి, జాటోతు కవిత, చిన్నబోయిన అరుణ, ఉబ్బరి నాగార్జున, కుర్సం రామ్మూర్తి, గుగులోతు కిషన్, ధనియాకుల మాధవరావు, ధనియాకుల బేబీ, బూకి అరుణ, బాదావత్ రాజేష్, షేక్ మిరాంబి, దారావత్ లాలు, దొడ్డ పరమేష్, బానోతు రామచంద్ర మరియు గ్రామ పెద్దలు గుగులోతు రవి, కొమినేని శ్రీనివాసరావు, శీలం పుల్లయ్య, శేఖర్ రబ్బానీ పాషా, జక్కంపూడి వెంకటేశ్వర్లు, మేకల లక్ష్మీనారాయణ, డేరంగుల తిరుపతి తిరుపయ్య, రాయల నాగశంకర్, బండి ఉపేందర్, జన్నారపు లింగయ్య, దొడ్డ వేణు, చల్ల మల్లయ్య, ముఖ్య నాగేంద్రబాబు, బాధావత్ నాగరాజు, ఉబ్బని రాములు, ఉబ్బని భద్రయ్య, చిన్నపోయిన కృష్ణ, సత్యం, కోటరాజు, కోట అనిల్, వీరబాబు, కానబోయిన భిక్షం, జాటోతు రామకురుసం, అలాగే అచ్చయ్య, బానోతు దేవ్సింగ్, బానోత్ దానియా మరియు కార్యకర్తలు తదితరులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
రుక్కిదండ, రాయగూడెం, బండిపాడు, రుక్కిదండ గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్గా ఎన్నికైనటువంటి సోదరిమణి మా చెల్లె గుగ్లోతు రమాదేవి గారికి, మరో ఉప సర్పంచ్గా ఐదో వార్డు నుండి ఎన్నికైనటువంటి మరి ఎన్నో సంవత్సరాల నుండి సుదీర్ఘంగా మరి కాంగ్రెస్ పార్టీలో నమ్ముకున్న సిద్ధాంతం కోసం, నమ్ముకున్న నాయకుడి కోసం అహర్నిశలు పనిచేస్తున్నటువంటి మరి తమ్ముడు పరిమిశెట్టి సాంబయ్య గారికి, అదేవిధంగా మరి ఫస్ట్ వార్డు నుండి మరి కావచ్చు వారి తమ్ముడు, మరి వాళ్ళ కుటుంబం, మరి వారి వారసురాలు బానోతు బుజ్జి గారు. మరి బుజ్జి గారు అంటే ఈ గ్రామ పంచాయతీకి ఏదో చేయాలి, ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి చేయాలని మరి వాళ్ళ సొంత స్థలాన్ని కూడా గ్రామ పంచాయతీకి మరి దానం చేసినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఆగింది. మరి బుజ్జి కూడా మొన్న ఒక ఒక సుదీర్ఘమైనటువంటి ఒక పెద్ద మనసుతోటి మళ్ళీ గ్రామ పంచాయతీ పాలక వర్గం ఏర్పడ్డ తర్వాత మరి ఆ గ్రామ పంచాయతీ బిల్డింగ్లు చేయడానికి నేను సహకరిస్తానన్నటువంటి ఫస్ట్ వార్డు మెంబర్ బానోతు బుజ్జి గారికి, అదేవిధంగా రెండో వార్డు మరి సోదరిమణి మరి అనుకోకుండా మరి ఆ రెండో వార్డు గెలుస్తుందా, ఇక్కడ ఇక్కడ పెద్ద పార్టీ ఉన్నది, మేము పెద్దలు ఉన్నామని చెప్పినప్పటికీ మరి వారందరినీ కూడా అధిగమించి మరి ఈ యొక్క రుక్కతండ అభివృద్ధి లక్ష్యంగా మరి గెలిచినటువంటి మరి జాటోతు కవిత గారికి, అదేవిధంగా మరొక అతిథి రాయగూడెంలో సుదీర్ఘంగా ఎప్పటి నుండో రాజకీయాల్లో ఉండి మా బంధువు అయినటువంటి ఈరబాబు మరి సతీమణి అయినటువంటి చిన్నబోయిన అరుణ గారికి, అదేవిధంగా నాలుగో వార్డు నుండి మరి సోదరుడు అనతి కాలంలోనే నా తమ్మట ప్రయాణం చేసినప్పటికీ మరి ఒక యువకుడు రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి తమ్ముడు నాలుగో వార్డు ఉప్పని నాగార్జున గారికి, అదేవిధంగా మరి ఐదో వార్డు నుండి మరి గెలిచినటువంటి మన ఉప సర్పంచ్ పరిమిశెట్టి సాంబయ్య గారికి, మరి ఆరో వార్డు మరి కుర్సం రామ్మూర్తి అంటే మరి ఒక బండిపాటులో ఉన్నటువంటి కొయ్యవారు మన ఏదైతే రవి ఉన్నాడో కుర్సం వాళ్ళ తమ్ముడు మరి రవి కూడా ఈ రవితో పాటు మరి మాతోటి ప్రయాణం చేసినటువంటి మరి ఐదో వార్డు వార్డు మెంబరు కుర్సం రామ్మూర్తి గారికి, అదేవిధంగా మరి ఇంకో మరో వార్డు ఆరో ఏడో వార్డు మరి వారి కుటుంబం కూడా చాలా పెద్దది. వారు కూడా గతంలో మా వెంబడి ప్రయాణం చేసి ఈ గ్రామంలో మరి గత రాజకీయాల్లో కూడా ఉన్నటువంటి కుటుంబం, మరి ఆ కుటుంబం నుంచి వచ్చినటువంటి గుగ్లోతు కిషన్ గారికి, అదేవిధంగా మరి ఎనిమిదో వార్డు మరి చాలా సీనియర్ ఆయన కూడా మరి రాజకీయంగా మాతో పాటు సిపిఐ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీ నుండి పనిచేసి ఈరోజు మరి ఎనిమిదో వార్డు మెంబర్గా ఎన్నికైనటువంటి గుగ్గులోతు మంగ్యా గారికి, మరి అదేవిధంగా మీ అందరి గెలుపు కోసం మరి యొక్క బండిపాడు రాయగూడెం రుక్కితండ మరి పెద్దలు ఎంతో శ్రమించి ఎంతో కష్టపడి మరి అవతల వాళ్ళు ఎన్ని ప్రభువులకి లొంగ చేసినా మరి ఎన్ని పార్టీలు ఉన్నా కూడా మరి మీరంతా అఖండ మెజార్టీ తోటి గెలిపించినటువంటి పెద్దలు బండిపాడులో రామా కావచ్చు, అయోధ్య గారు కావచ్చు, ధాన్య గారు కావచ్చు, దేవు గారు కావచ్చు, భీమా గారు కావచ్చు, చిన్నబోయిన సత్యం గారు కావచ్చు, మరి అట్లా చెప్పుకుంటూ పోతే మరి అందరూ పెద్దలందరూ రాము రాములు గారు మరి పేరు పేరున మరి వాళ్ళందరి సహకారంతో ఇవాళ రుక్కితండ గ్రామ పంచాయతీని మీరు మరి రవి గారు కూడా మరి అన్న అంటే నేనున్నా అని మే ఏ ఆపద వచ్చినా బండిపాట్లో ఉన్నప్పటికీ ఆయన కూడా ఒక ఉద్యోగం, ఒక ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ మరి రాజకీయాలు చేయాలి, ప్రజాసేవ చేయాలి అని మీ అందరికి అందుబాటులో ఉంటూ మీరు ఎప్పుడు కూడా ఈ మండలం తరఫున, జిల్లా నాయకత్వం తరఫున మీ అందరికి కూడా ప్రత్యేకంగా కామేపల్లి మండలం తరఫున, పండితాపురం గ్రామ పంచాయతీ తరఫున నా శిరసు వంచి నమస్కరిస్తా ఉన్నాను.
మరి సోదర సోదరి మల్లారా, మరి ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. గతంలో ఈ గ్రామ పంచాయతీ మరి ఏమి అభివృద్ధి లేకుండా నూతనంగా గ్రామ పంచాయతీ ఏర్పడ్డ తర్వాత మరి మీరు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. సొంతంగా మా గ్రామ పంచాయతీ ఏర్పాటు అయితే మా గిరిజనుల కళ్ళల్లో ఎలుగులు నిండుతాయి, మాకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. అధికారులతోటి మాట్లాడి మరి మీ వాటా మీకు ఇచ్చినప్పటికీ మరి వాటిని దుర్వినియోగం చేశారు తప్ప అభివృద్ధి చేయలేదని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే ఏ గ్రామాలు చూసినా కూడా గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేనటువంటి గ్రామ పంచాయతీలు లేవు. చూసుకుంటే ఈ యొక్క ఈ మండలంలో కూడా అన్ని గ్రామ పంచాయతీలలో బిల్డింగులు ఏర్పాటు అయినాయి. మరి ఇక్కడ రిక్కితండ గ్రామ పంచాయతీలో బిల్డింగ్ లేకపోవటం చాలా దురదృష్టకరం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ యొక్క ప్రధాన మొదటి ప్రధాన ఆశ, మీ యొక్క భావం, మీ యొక్క లక్ష్యం ఏదైతే ఉన్నదో మీ లక్ష్యాన్ని మీ వాటిని వమ్ము చేయకోకుండా మరి ఏదైతే మన ఇల్లందు శాసనసభ్యులు కోరం కనకయ్య గారి నాయకత్వంలో మన పెద్దలు గౌరవనీయులు రామరెడ్డి గారు, వెంకటరెడ్డి గారి సోదరుడు నా సోదరీమణులు చెప్పారు. మీ కాడ కూడా గ్రామ ఒక రేపు మీరు ఇవాళనే పదవి బాధ్యతలు చేపట్టారు. ఇంకా నాలుగు రోజులు ఈ రోజు రాత్రి ఒక జీవో ఇచ్చింది గవర్నమెంట్. అంటే ఈ రోజు ఓన్లీ పదవి బాధ్యతలు తప్ప ఎలాంటి తీర్మానాలు చేయడానికి వీలు లేదు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నాలుగో రోజు కూర్చొని మళ్ళీ మీరు గ్రామ గ్రామంలో వార్డు మెంబర్స్ కూర్చొని మీ సెక్రటరీ గారిని కూర్చోబెట్టుకొని మరి మీరు తీర్మానం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీ ఫస్ట్ తీర్మానం చేసి గ్రామ పంచాయతీ మన అంగన్వాడీకి తీర్మానం చేసి ఇస్తే దాన్ని కూడా కనకయ్య గారి ద్వారా మరి ఎమ్మటే అంగ అంగన్వాడీ బిల్డింగ్ తీసుకొచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. మీ సెక్రటరీ గారు కావచ్చు, మీ స్పెషల్ ఆఫీసర్ గారు కావచ్చు, చాలా బాధలు పడ్డారు, లైట్ లేవని చాలాసార్లు చెప్పారు. ఇవన్నీ కూడా ఇప్పుడు మరి సర్పంచ్ చేయాల్సినటువంటి బాధ్యత పాలకవర్గం మీద ఉన్నది. మీరు ఈరోజు మీ మీద ఎంతో నమ్మకంతో ఇవాళ ఎనిమిది మంది వార్డు మెంబర్లను మరి సర్పంచ్ను గెలిపించారు. మీరు మరి ఎలాంటి ప్రభావాలకు లొంగకోకుండా మరి ఎలాంటి మేము డబ్బులు పెట్టాం, మా డబ్బులు ఎట్టా పోగు చేసుకోవాలి, మా లోటు ఎట్టా పూడ్చుకోవాలనేది కాకోకుండా ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి లక్ష్యంగా మీరు ఇక్కడ మరి మౌలిక వసతులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. దాంట్లో మంచినీటి సమస్య, మరి అదేవిధంగా మరి రోడ్ల సమస్య, కరెంటు సమస్య, మరి ఈ పారిశుద్ధ్య సమస్యని ప్రధానంగా.